మీద పడడం ఎందుకు, మనం కూడా ఒక నెగిటివ్ ఆలోచన ఎందుకు చేసుకోవాలి, ఒక ఆరు నెలలు టైం ఇద్దాం, వాళ్ళు వంద రోజులు అడిగారు మనం రెండు వందల రోజులు ఇద్దాంలే అన్నటువంటి ఆలోచనతో చేశాం. అదే వాళ్ళు రకరకాలుగా తిరుగుతున్నారు, కండువలు వేసుకుంటారు, తిరుగుతున్నారు. సరిగా వాళ్ళ నాకన్నా మంచి డెవలప్ చేస్తే నాకన్నా అవకాశాలు నాకు ఎక్కువ ఉంటాయి, కానీ ఆ డెవలప్మెంట్ ఏం లేదు. మార్నింగ్ లేస్తే మీరు చూస్తున్నారు కదా ఏ రకమైన భాష, రాష్ట్రాన్ని తెచ్చినటువంటి నాయకుని బట్టి ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నాను అన్నటువంటిది కూడా మీరే చూస్తూ ఉన్నారు. సరే వాళ్ళ ఇప్పటికీ మనం వదిలిపెడతాం. ఇలా kukatpally కాన్స్టిట్యూన్సీలో కొన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం చేశాం. నెలకు ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు నేను ఇస్తాను చేశాం, డెవలప్ చేశాం, ఇటువంటి రోడ్లు వేసాం. ఇవాళ మన పక్క కాన్స్టిట్యున్సీలు మన కాన్స్టిట్యున్సీ చూసుకోరు మీరు, మన దగ్గర నైంటీ పర్సెంట్ పనులు అయి ఉన్నాయి మ్యాక్సిమం. వేరే కాన్స్టిట్యున్సీలో చూస్తే ఇప్పటికీ డ్రైనేజ్ వ్యవస్థ అవి లేక బాగాలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి చిన్న చిన్న సమస్యలు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ ఎన్నికల ఉన్నటువంటి ఎవరైతే మున్సిపల్ కమిషనర్ దగ్గర మళ్ళీ కూర్చొని స్టాండింగ్ కమిటీ మళ్ళీ మళ్ళీ ఇంకోటి ఉన్నటువంటి మనకున్నటువంటి బెనిఫిట్ ఏంటంటే మనకున్నటువంటి అరవై అరవై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నాం, మేము ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఉన్నాం. కాబట్టి మేయర్ కానీ కార్పొరేటర్లు కానీ బడ్జెట్ దాన్ని తెచ్చే అవకాశాలు పూర్తిగా మనకే ఉంటాయి. కాబట్టి దాన్ని భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు నలభై మంది కార్పొరేటర్లు వాళ్ళు తీసుకున్నప్పటికీ కూడా మనకున్నటువంటి ఎంఐఎంల సపోర్ట్ తీసుకొని మనకున్నటువంటి మేము ఒక ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నా కూడా వాళ్ళు మనం ఇప్పుడైతే ఆలోచన చేయలేకపోతారు. మనకు ఆలోచన ఎందుకంటే ఇంకో టూ ఇయర్స్ కార్పొరేషన్ ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా దాన్ని చేస్తాం. కానీ ప్రభుత్వం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే గతంలో నీళ్ళు అనేటువంటిది మనము one and half hour one hour one twenty five minutes ఇట్లా వాటర్ ఇచ్చాం. వాటర్ మీద దృష్టి పెట్టట్లేదు. వాటర్కి గతాన్ని మూడు నెలల ముందరికి ఇప్పటికి ఎందుకు డిఫరెన్స్ వస్తుందంటే యాక్చువల్గా వాటర్ మీద ఒక రివ్యూ మీటింగ్ లేదు. వీళ్ళు ఉన్నటువంటి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో దాని నుంచి గంగల సముద్రం కలిపారు, ఆ నీళ్లు మనకు వచ్చేటటువంటి కూడా అయిపోయే ప్రమాదం ఉంది. ఇలా కృష్ణా కానీ గోదావరి కానీ మంజూరా కానీ నీళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ అప్పటికి వాళ్ళు చేయలేకపోతా ఉన్నారు. నీళ్ళు ఇవ్వడం పెద్ద పనిగా మనం ఇచ్చినప్పుడు వాళ్ళు వేయలేకపోయే పని కాదు. రివ్యూ మీటింగ్ అనేటువంటి లేకుండా ఆఫీసర్ల మీద వదిలిపెట్టడం వల్ల జరుగుతూ ఉంది. నా ఆఫీసర్లు కూడా ఆదేశాలు ఇచ్చాను, మొన్ననే ఇక్కడ మీటింగ్ పెట్టాను ఎక్కడైతే నీళ్లు ఉన్నాయో. కానీ ఎండాకాలం వచ్చినప్పుడు కొద్దిగా హై లెవెల్గా బోర్లన్నీ కూడా అన్ని ఎండిపోయే ప్రమాదం ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీన్ని చక్కగా ఆఫీసర్తో కోఆర్డినేట్ చేసుకోక G H M C commissioner G H M C water అసలు కోఆర్డినేట్ చేసుకొని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ట్యాంకర్లు విపరీతమైన ట్యాంకర్లు డిమాండ్ పెరుగుతూ ఉంది, వాటర్ లేదు. మళ్ళీ వచ్చేది రంజాన్ పండుగ. ఇప్పుడు రంజాన్ పండుగ విపరీతమైనటువంటి వాటర్ కావాలి. రంజాన్ కావాలి ఆరు గంటలకు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేస్తారు, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. నేను రేపే జడ్జి గారితో మాట్లాడి ఒక మీటింగ్ ఏర్పాటు చేయించింది, ఎందుకంటే థర్టీ త్రీ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి రంజాన్ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు ఏ ఇబ్బంది కాకుండా ఒకవేళ గవర్నమెంట్ సప్లై చేయకపోతే వాటర్ ట్యాంకులు అవసరమైతే నేను సొంత డబ్బులు పెట్టినా సప్లై చేసే బాధ్యత.
ఎందుకంటే మనం ఉన్నప్పుడు ఒక ప్రభుత్వం కనుక ఒక హిందువుల పండుగ వచ్చినా, ఒక ముస్లిం పండుగ వచ్చినా, క్రైస్తవుల పండుగ వచ్చినా ముందే ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఆఫీసుని అలర్ట్ చేసేటట్టు చేస్తాం. కానీ ఈ టైంలో అది అవ్వదు. దుర్మార్గం ఏంటంటే వాళ్ళు రివ్యూ మీటింగ్ పెడితే వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు కూడా చూద్దామన్నట్టు ఆలోచన మనం ఉన్నాం కాబట్టి దానికి రెచ్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నేను మీ కూకట్పల్లి ప్రజలకు ఉన్నటువంటి ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో నేను నేర్పించే బాధ్యత తీసుకుంటా. ఆ నలజోర కింద ఉన్నటువంటి ఏదైతే నిజంగా అది నాలా అనేటువంటిది ఉంది, దాన్ని దాన్ని ఖచ్చితంగా దాన్ని తీపిస్తా, దాన్ని నేను అన్ని తీపిస్తాను కదమ్మా దేవినగర్ది.